ఎండు చేపల్లో రారాజు పండుగప్ప, అలాగే కూరగాయల్లో రారాజు వంకాయ రెండు మిక్స్ చేసి కోడిగుడ్డు వేసి ఇగురు చేశాను. ఎలా చేశానో చూసేద్దాం వచ్చేయండి. ముందుగా పండుగప్ప ముక్కల్ని వేడి నీళ్ళు వేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టి అప్పుడు క్లీన్ చేసుకుందాం. తొందరగా క్లీన్ అయిపోతాయి. నీట్గా క్లీన్ చేసుకున్న పండుగప్ప ముక్కల్ని పక్కన పెట్టుకుని తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో ఆయిల్ వేడి చేసుకుని ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు ఫ్రై చేసుకుని పక్క తీసేద్దాం. ఇదే ఆయిల్లో క్లీన్ చేసుకున్న పండుగప్ప ముక్కలు కూడా వేసి ఫ్రై చేసి పక్క తీసేసి ఇది ఆయిల్లో ఇప్పుడు కూర చేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, రుచికి సరిపడగా ఉప్పు వేసి ఉల్లిపాయలని ఫ్రై చేసుకుందాం. అలాగే కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేసి ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత టమాటో ముక్కలు అలాగే కట్ చేసుకున్న వంకాయ ముక్కలు కూడా వేసి బాగా మిక్స్ చేసి మూత పెట్టి వంకాయ ముక్కల్ని మగ్గపెట్టుకుందాం. వంకాయలు బాగా మగ్గిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడగా కారపొడి, ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి వేసి బాగా మిక్స్ చేసి కొద్దిగా వాటర్ యాడ్ చేద్దాం. వంకాయలు ఆల్రెడీ మగ్గిపోయినాయి కాబట్టి కొద్దిగా వాటర్ చాలు. వాటర్ పోసి ముందుగా ఫ్రై చేసుకున్న గుడ్లు అలాగే పండుగప్ప చేప ముక్కలు కూడా వేసి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి 2 నిమిషాలు ఉడికించుకుంటే ఎండు చేపల ఫ్లేవర్ అంతా వంకాయలకు బాగా పట్టుకుని కర్రీ సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతే, వంకాయ పండుగప్ప కోడిగుడ్డు వేసిన ఇగురు రెడీ.